నమస్తే, welcome to S S G news T V. మీ ముందుంది శ్రీనివాస్. ఒక ఇంట్లో ఆర్థికంగా కాస్త వెనుకబాడి ఉంది, లేదా ఆ ఇంట్లో ఏదైనా గొడవలు జరుగుతూ ఉన్నాయి అని అంటే అది చాలా ఆలోచిస్తూ తలలు పట్టుకొని ఏం చేస్తే బాగుంటుంది, ఏం చేస్తే నా ఇల్లు గడుస్తుంది, ఏం చేస్తే నా ఈ గొడవలు తప్పిపోతాయి అని చెప్పేసి తలలు పట్టుకొని ఆలోచిస్తూ ఉంటాం, దిగాలు పడిపోతాం. అట్లాంటిది ఒక రాష్ట్రానికి సీఎం రేవంత్ రెడ్డి గారు, ఒక రాష్ట్రానికి సీఎం రేవంత్ రెడ్డి గారు ఒక దిక్కు వరి పంట వర్షానికి నాశనం అయిపోతా ఉంది, ఇంతవరకు కొనుగోలు లేవు. ఇంకో దిక్కు వారి క్యాబినెట్ విస్తరణ జరగలేదు. ఇంకొక దిక్కు ఆరు గ్యారంటీలు అమలు కాలేదు. ఇంకొక దిక్కు వీరు చేస్తానన్న పనులు చేయలేదు, ఫండ్లు రావట్లేదు అని చెప్పి అంటున్నారు. కానీ మరి ఇటు చూస్తే అక్కడ ఈ మిస్ వరల్డ్ ప్రోగ్రామ్స్కి అటెండ్ అయ్యి కూల్గా ఉంటున్నాడు, ఎంత హ్యాపీగా ఉంటున్నాడు. ఒక పెద్ద సీఎం అంటే, రాష్ట్రానికి సీఎం అని అంటే ఒక ఇంటికి పెద్ద ఎట్లనో రాష్ట్రానికి సీఎం రాష్ట్రానికి ఒక పెద్ద తండ్రిలాగా ఇంత ఎంత బాధ్యతారహితంగా ఎలాగ ఉండగలుగుతున్నాడు అని చెప్పేసి జనాలు అంటా ఉన్నారు. మరి రైతులు తలలు పట్టుకుంటున్నారు. ఇక ఆరు హామీల గురించి అయితే అన్ని వార్తా పత్రికల్లో, అన్ని పత్రికా ప్రకటనల్లో, అన్ని పత్రికల్లో కూడా రోజుకొక పత్రికలో వస్తూ ఉంది. రైతు బంధు కానీ, రుణమాఫీ కానీ, ఈ కళ్యాణ లక్ష్మి కానీ, షాదీ ముబారక్ కానీ, లేదా ఈ ఏమంటారు వృద్ధాప్య పెన్షన్స్ కానీ, ఇవన్నీ ఆలస్యం అవుతున్నాయి, రావట్లేదు. ఇవన్నీ ఆలస్యం అవుతున్నాయి, రావట్లేదు. ఇకపై వచ్చే ఎన్నికల్లో ఇవి ప్రభావం చూపెడతాయి కదా. అయినా ఆ ప్రభావం మన సీఎం గారికి ఏమాత్రం ఏ కాస్త కూడా ఆలోచనను కలిగించట్లేదు అనే ధోరణిలో ఉన్నారు అని చెప్పేసి అనుకుంటున్నారు ప్రజలు. అటు హెచ్యుకు సంబంధించిన లొల్లి కానీ, ఇటు హైదరాబాద్లో హైడ్రాకు సంబంధించిన లొల్లి కానీ, ఇలాంటివి చాలా మన సీఎం గారికి స్ట్రెస్ తెప్పించే పనులే. అసలు నిజం చెప్పాలంటే ఒక స్ట్రెస్ని కలిగించేటివి. కానీ ఆయన వీటన్నింటినీ ఏటి పట్టించుకోకుండా వెళ్ళి ఆరాంసేగా చప్పట్లు కొడుతూ ఆస్వాదిస్తూ ఉన్నాడు. ఈ మిస్ వరల్డ్ కాంపిటీషన్లో నెగ్గిన వాళ్ళని అభినందిస్తూ కాంపిటీ చప్పట్లు కొడుతూ ఉన్నాడు. ఇదంతా ఏంటిది అని చెప్పేసి ప్రజలు దిగ్భ్రాంతిని వ్యక్తం చేస్తా ఉన్నారు. అయినా కూడా మా సీఎం ఏంటి ఇలా ఉన్నాడు, పాత సీఎం మాకు బాగా పాలించలేదు అని చెప్పేసే కదా మేము మిమ్మల్ని ఎన్నుకున్నాం, అయినా కూడా మీరు మమ్మల్ని ఇట్లనే చేస్తున్నారు, మీకు ఆయనకు తేడేంటి, ఇంకా ఆయనే బాగుండే అని చెప్పేసి మాట్లాడుకునేలాగా చేస్తున్నారు అని చెప్పేసి ప్రజలు విస్తుపోతా ఉన్నారు. చూడండి, ఎక్కడ పడితే అక్కడ వరి కుప్పలు. ఇప్పటికి జూన్ మాసం వచ్చింది, దున్నుకొని వరి నార్లు పత్తి చేన్లు వేసుకునే సమయం వచ్చింది. అయినా కూడా వరి నార్లు ఇప్పటికీ వరి వరి ఇప్పటికీ కూడా మళ్ళీ కళ్ళాల్లోనే ఉంది అని చెప్పేసి ఇక్కడ సాక్ష్యాలతో కనబడతా ఉన్నది. చూడండి ఒకసారి, సాక్ష్యాలతో కనబడతా ఉన్నది. కష్టాలు ఎప్పుడు లేకుండా అయిపోతాయి. రాబోయే విద్యా సంవత్సరం మొదలవుతా ఉన్నది. మరి ఇప్పటికీ విద్యా సమస్యలు అలాగే ఉన్నాయి. మరి ఎస్సీ హాస్టళ్లకు సంబంధించి ఎంత చులకన భావం ఎందుకు? ఎన్ని గురుకులాలు గురుకులాల్లో ఎన్ని సమస్యలు వస్తా ఉన్నాయి. గురుకులాల్లో చదువుకుంటున్న వారిని ఇంతగా తులనాడుతా ఉన్నారు. ఎన్ని సమస్యలు సీఎం గారిని చుట్టుముడతా ఉన్నాయి. అయినా కూడా అదేదో ఉలుకు పలుకు లేకుండా తను హ్యాపీగా ఉంటున్నాడు అని చెప్పేసి జనాలు అనుకుంటా ఉన్నారు. మరి ఇలాంటి వాటికి అన్నింటికి మరి ఎప్పుడు పులి స్టాప్ ఎప్పుడు? రైతుల సమస్యలు కానీ తెలంగాణ ప్రజల సమస్యలు కానీ ఇక తీరవా అన్నట్టు చూ చూస్తా ఉన్నారు మరి తెలంగాణ ప్రజలు. మరి వీటికి ఇకపై ఎప్పుడు ఈ సమస్యలు ఎప్పుడు తీరబోతాయి మావి అని చూస్తున్న సందర్భంగా కనబడతా ఉన్నది. చూస్తా ఉండండి SSG news TV. మీతో శ్రీనివాస్.